నమస్కారం అండి. సో జగ్గయ్యపేట ప్రజలందరికీ కూడా నేను డిఎంఎన్హెచ్ఓ, నా పేరు డాక్టర్ సుహాసిని. సో ఇక్కడ మాకు నిన్న నైటు మా డాక్టర్ గారు అనిల్ గారు గారి ద్వారా మాకు అక్కడక్కడ కొంచెం డయేరియా అనేది కేసెస్ ఉన్నాయని ఇన్ఫర్మేషన్ నాకు రావడం జరిగింది. అక్కడ ఉన్న కేసులు ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. సో వెంటనే నేను వచ్చి రాత్రి పదకొండున్నరకు వచ్చా. అప్పటికే మా టీం అందరూ ఉన్నారు, ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. నాకు హెల్త్ మినిస్టర్ గారు కూడా ఆయనకు కూడా ఇన్ఫర్మేషన్ తెలిసి సార్ కూడా నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు వెళ్ళి అన్నీ కూడా వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా చూడమని కూడా మాకు హెల్త్ మినిస్టర్ గారి దగ్గర నుంచి అలానే మా కమిషనర్ గారి దగ్గర నుంచి కూడా రావడం జరిగిందండి. నేను అక్కడికి వచ్చి అక్కడ కేసెస్ అన్ని హిస్టరీ తీసుకుంటే ఏ కేసు కూడా మనకి ఎప్పుడు మీకు అంటేనండి ఒక ఒక దగ్గరే ఒకే దగ్గర ఉన్నవాళ్ళు ఐదు కన్నా ఎక్కువ వస్తే దాన్ని ఎపిడమిక్ అంటారు. కానీ ఇక్కడ నా మా అబ్జర్వేషన్ ఏంటంటే అక్కడ ఒక కేసు, అక్కడ ఒక కేసు, అక్కడ ఒక కేసు, అంటే అన్నీ ఒక దగ్గర నుంచి రాలే, అక్కడక్కడ. తర్వాత మేము హిస్టరీ తీసుకుంటే వాళ్ళలో ఒక ముగ్గురు బయట ఫుడ్ తింటాం, నాన్ వెజ్ తిన్నారు. ఆ నాన్ వెజ్ తిన్న తర్వాత వెంటనే కడుపు నొప్పి వచ్చి వాంతులు అవ్వడం, ఇంకొకళ్ళేమో పానీపూరి తింటాం బయట వాళ్ళ తర్వాత అవడం, మిగతా వాళ్ళు మాత్రం ఇంట్లో ఫుడ్ తిన్నారు కానీ వాటర్ మాత్రం వాళ్ళకి రొటీన్గా వచ్చే వాటర్ తాగారు. విధంగా కేసెస్ కూడా చూసుకున్నాం. తర్వాత వాటిల్లో రెండు కేసెస్ అప్పుడే బాగుంటే డిశ్చార్జ్ చేసేసారు ఆ డాక్టర్ గారు కూడా. వాటిలో ఒక కేసు మాత్రం కొంచెం అక్యూట్ కిడ్నీ ఇంజురీ అనేది ఉన్నందువల్ల ఆ కేసుని ఆ విజయవాడ వాళ్ళు మేము గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తామంటే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి మేము వెళ్తామని మాకు తెలుసు అని చెప్పి ఆంధ్ర హాస్పిటల్ గొల్లపూడికి వెళ్ళారండి. ఇంకో హాస్పిటల్లో ఇంకో కేసు మాత్రం యాభై ఐదు పైబడ్డ ఆయన శ్రీనివాస్ గారని, ఆయన మాత్రం జీజీహెచ్కి మేము పంపించడం జరిగింది. సో మిగతా కేసులన్నీ కూడా ఇక్కడ ఇప్పుడు కూడా ఇంకో గంటలో ఇంకొక మూడు కేసులు కూడా బాగున్నాయి, అవి కూడా డిశ్చార్జ్ చేసేస్తామని. సో వాళ్ళ దగ్గర ఇంకా అంటే నా మా అబ్జర్వేషన్లో ఏమి అనిపిస్తుంది అని అంటే వీళ్ళు ఈ కొంచెం ఎందుకంటే మనకి ఎండలు రావడం, మళ్ళీ వానలు రావడం, ఒకరోజు ఉదయం ఉంటే ఎండగా ఉండడం, మళ్ళీ సాయంత్రంకి వానలు రావడం, ఇలాంటివి కొన్ని వాతావరణంలో కూడా చాలా వరకు మార్పులు అనేది మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ముందు వాళ్ళు ఏ నీళ్ళన్నా తాగనివ్వండి, ముందు కాచి చల్లార్చుకొని నీళ్లు తాగడం మంచిదండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది మినరల్ వాటర్ని ఒట్టి తీసేసుకొస్తున్నారు, మినరల్ వాటర్ తాగేసేస్తున్నారు. కానీ మీరు మినరల్ వాటర్ కూడా వేడి కాచి చల్లార్చి చేసుకోవడం అనేది చాలా ఉత్తమం ఏ నీళ్ళైనా. తర్వాత మీరు తినే ఆహారం కూడా వేడిగా తింటాం. ఇప్పుడు మనకి ఈ ఫ్రిడ్జ్లన్నీ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే రెండు మూడు రోజుల ఆహారం కూడా అందుట్లో పెట్టుకుంటున్నాం. ఆ బాగానే ఉంటుంది అనుకుని చెప్పి అదే మళ్ళీ వేడి చేసుకుని తింటున్నాం. అంతకుముందు మనకి ఫ్రిడ్జ్లో ఏమీ లేనప్పుడు ఏ రోజు వంట ఆ రోజు చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఇంకా ఏమైంది, బయట అంతా కూడా మన కర్రీ పాయింట్స్ కూడా దొరికాయి. మనం ఆ కర్రీ పాయింట్లు తీసుకొచ్చుకొని తింటాం. ఇంట్లో రెండు రోజులు మూడు రోజులు ఆ ఫ్రిడ్జ్లో తింటాం. దయచేసి ఈ ఫ్రిడ్జ్లో రెండు మూడు రోజులు ఉన్న ఆహారాన్ని మాత్రం తీసుకోకండి. మీరు ఉన్న దాంట్లో చేసుకొని ఆహారం తీసుకొని, ఆహారం కూడా తీసుకునే ప్రతి దాని మీద మూతలు అనేది ఉంచుకోవాలి, అదొకటి. ఇంకొకటి ఏంటంటే చాలా మంది బయట ఫుడ్కి అలవాటు అయిపోయింది ఇప్పుడు. ఆ వచ్చేటప్పుడు పిల్లలు కూడా, స్కూల్లో పిల్లలు కూడా రాసి వచ్చేటప్పుడు ఎంతో మంది పానీపూరి బండి చుట్టూ చాలా మంది ఆడపిల్లలు ఉంటారు, తర్వాత కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది, ఆ పానీపూరిలో వాళ్ళు వాడే నీళ్లు ఏది వాడతారో మనకు తెలియదు కరెక్ట్గా. తర్వాత కూడా చాలా మందికి డైరీ అనేది రావచ్చు. కాబట్టి ఈ పానీపూరీలు ఒకటి, అది అవాయిడ్ చేయాలండి. అలానే బయట నుంచి ఫుడ్ తీసుకునేటప్పుడు మీరు ఎక్కడ తీసుకుంటున్నారు, ఒక మంచిగా ఒక శుభ్రంగా చేసే ఆ ప్రదేశం నుంచే తింటున్నారా అనేది కూడా చూసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ తినేసేస్తే దానివల్ల కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటి, ఇప్పుడున్న ఈ ఎండాకాలంలో నాన్ వెజ్ అంటే అంటే ఏంటి, మనకి మాంసం కూరలు కానీ అవి కానీ కొంచెం మనం మసాలా కూడా ఎక్కువగా వాడకుండా ఇంట్లోనే తీసుకుంటే మంచిదండి. బయట ఎక్కడో తీసుకుంటే వాళ్ళు మసాలాలు ఎక్కువ వేసేస్తారు, దానివల్ల కూడా గ్యాస్ట్రైటిస్ వచ్చి దాని మీద కూడా మీకు వాంతులు విరోచనాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మేము చూసినా మీరు మీరు ఇక డయేరియా ఏదో ప్రబలిపోయింది అనేది ఎవరు కూడా పానిక్ అయ్యి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే మేము అక్కడక్కడ చూసినవి అక్కడక్కడే వచ్చాయి కానీ ఏదన్నా కానీ ఒకే ఏరియాలో ఎపిడమిక్ లెవెల్లో అయితే ఎక్కడ కూడా రాలేదండి. కాబట్టి మీరు ముందు ఈ జాగ్రత్తలు అనేవి తీసుకుంటే తప్పకుండా ముందు అసలు డయేరియా రాకుండా, వాంతులు రాకుండా ప్రివెన్షన్ అవుతాయి ముందు. ఒకవేళ ఏదన్నా కానీ వచ్చినా కానీ ఒకటి రెండు ఇంట్లో అశ్రద్ధ చేయకుండా వెంటనే మీ సంబంధిత మా ఏఎన్ఎం ఉంటారు, ఏఎన్ఎంకి చెప్పండి. అట్లానే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది మనకి ఇక్కడ. సో ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్లు ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. అట్లనే మా డాక్టర్ గారు అనిల్ గారు వాళ్ళు కూడా మనకి పిహెచ్సిలో అందుబాటులో ఉంటారు. కాబట్టి వెంటనే మీరు వచ్చి హాస్పిటల్లో వచ్చి మందులు తీసుకొని వెంటనే చేయండి. దానికోసం మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి మీరు వేలు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన కూడా అవసరం లేదండి. అన్ని పాటించాలని, అలానే వెంటనే డాక్టర్ని సంప్రదించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. నమస్కారం.